Hi friends, good morning. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA VLOGS. మరో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే మండే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేనైతే కసువులు అయితే తుడుచుకొని బయట ముగ్గేసి స్నానం చేసి వస్తానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి రైస్ పెట్టేసానండి. ఎందుకంటే నేను చికెన్ అది తినడం వల్ల కొంచెం వేడి చేసి ఉంటుంది కదా, ఉప్మా చెయ్యాలి చేస్తే. నిన్న పూరి చేశానండి, ఇంక అందు గురించి పూరి లేదు ఆప్షను, ఉప్మా చెయ్యాలి. ఉప్మా కూడా మళ్ళీ వేడి చేస్తుందని కొంచెం రైస్ అయితే పెట్టేశాను అనమాట పెరుగన్నానికి. ఆయన గారు పెరుగన్నం తినేద్దాంలే అలాగనేసి అన్నారు, అందు గురించి రైస్ పెట్టేశాను. వీక్లీ వన్స్ అయితే పెరుగన్నం ఉంటుందండి. ఇవి పువ్వులు అయితే మన చెట్లువేనండి. ఇక్కడికి వచ్చిన కొత్తలో మా ఆయనగారికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిన కొత్తలో మొక్కలు అయితే వేసుకున్నామండి. మా ఆయనగారి డ్యూటీ దగ్గర అయితే ఆఫీస్ దగ్గర ప్లేస్ ఉందండి, అక్కడ మొక్కలు అయితే వేసుకున్నాము మందారాలను. తర్వాత ఇవి హైవే మొక్కలు, హైవేలో ఉంటాయి చూడండి, అట్లా పేర్లు తెలియదు నాకు, పింక్ కలర్లో ఉంటాయి కదా పువ్వులు, ఆ మొక్క కూడా వేసుకున్నాము. అవి అయితే ఇప్పుడు పువ్వులు పోస్తున్నాయండి. మన చేత్తో నాటుకున్న మొక్కలు పువ్వులు పూస్తాయి. ఆ పువ్వులు మళ్ళీ కోసి పూజలో వాడుకుంటే ఏదో తెలియని ఆనందం ఉంటుంది కదండి. అవైతే పువ్వులు మా ఆయనగారు కోసుకొచ్చేసారండి, కవర్లో తెచ్చేసారనమాట. ఇంకా మనం అంత ఉదయాన్నే అక్కడికి వెళ్ళలేం కదండి, అందు గురించి మా ఆయనగారు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చేసారు. ఇప్పుడైతే పిడిప్పేసానండి. పిడి అంటే తెలుసు కదండి, మేమైతే తలకి టవల్ కట్టుకోవడానికి పిడి అంటాము. అది అయితే ఎక్కువసేపు ఉంచుకోకూడదు కదా, అందు గురించి పిడిప్పేసి చిన్న క్లిప్ పెట్టేసుకున్నానండి. సిగేద్దాం అనుకుంటున్నానండి కిందని, అంటే పూజలో తల వెంట్రుకలు అవి పడతాయేమో అనేసి సిగేద్దాం అనుకుంటుంటే ఉండట్లేదు అనమాట. ఈరోజు అయితే ఎండ చాలా ఎక్కువ కాస్తుందండి. ఏడయ్యేసరికి చూసారా ఎంత ఎండ వచ్చేస్తుందో. నేను మొన్నటి వరకు అయితే చిన్న చినుకులు పడేయండి, అంత ఎక్కువ వర్షం కాదు కానీ చిన్న చిన్న చినుకులు అయితే పడుతూ కొంచెం చల్లగా లేస్తుంది. ఈ రోజు అయితే ఎండ చూసారు కదండి ఎంత ఎక్కువగా కాస్తుందో. ఇంకా రైస్ అయితే అయిపోయిందండి, వాష్ చేసుకుంటున్నాను. మా ఆయన గారికి డ్యూటీకి టైం అయింది అన్నారండి, అందు గురించి ఆయనకి అన్నంలో పెరిగేసి ఇచ్చేసాను అనమాట. ఆవకాయ ఉందండి, కొత్త ఆవకాయ, ఆ ఆవకాయ అయితే పెట్టేసాను ఆయనకి. ఇప్పుడు జేడుమల్ల నీళ్ళు పెట్టుకుంటాం కదండి, అవైతే ఇలా పచ్చని చెట్టు కింద అయితే వేసేసుకుంటున్నాము. మాకు లక్కీగా ఇక్కడ మామిడి చెట్టు ఉందండి, అందువల్ల ఆ చెట్టుకి అయితే వేసుకుంటున్నాను.
పువ్వులు అయితే అలంకరించేసుకుంటున్నానండి దేవుడికి. అడగడం మర్చిపోయానండి, వ్లాగ్ నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారు కదండి దేవుడి మూల అంతా ఎంత కలగా ఉందో. నేనైతే సోమవారం, శనివారం, శుక్రవారం అయితే ఈ 3 రోజులు అయితే కొంచెం స్పెషల్గా చేసుకుంటానండి. రోజు పూజ చేసుకుంటాను కానీ మామూలుగా చేస్తానన్నమాట. ఈ 3 రోజులు మాత్రం కొంచెం స్పెషల్గా చేసుకుంటాము. తలస్నానాలు కూడా ఈ 3 రోజులే చేస్తానండి. మండే తలస్నానం అయితే సండే నాన్ వెజ్ తింటాం కదండి, అందు గురించి మండే చేస్తానన్నమాట. సాటర్డే చిన్నప్పటి నుంచి అలవాటు అండి సాటర్డే చేయడం. శుక్రవారం చేయకూడదు అంటారు, మరి నాకేమో శుక్రవారం తలస్నానం చేస్తేనే బాగా పూజ బాగా చేసుకోవాలనిపిస్తుంది అనమాట. అందు గురించి శుక్రవారం కూడా తలస్నానం చేస్తాను. ఇక్కడైతే పూజ అయిపోయిందండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని టిఫిన్ చేయాలండి. టిఫిన్ అంటే ఈరోజు పెరుగన్నమే చెప్పాను కదా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నామండి. ఇంతకు ముందు చూసే ఉంటారు కదండి, మొక్కలు ఇటు సైడ్ ఉండేవి కదా, అవి అయితే ఇటు సైడ్ పెట్టేసుకున్నాం అనమాట. ఎందుకో తెలియదండి, అటు కొంచెం ఇరుగ్గా ఉన్నట్టు ఉంటుంది, అందు గురించి ఇటు సైడ్ పడేసాం. అందులోనూ ఈశాన్యం మూల కదండి, బరువు ఉన్నట్టు ఉంటుంది అనేసి డౌట్ వచ్చి ఇంక ఇటు సైడ్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇటు ఎండ కూడా ఎక్కువగా వస్తుంది మొక్కలకి. ఇంకా పిల్లలు నేను పెరుగన్నం తినేసి వంట అయితే స్టార్ట్ చేసానండి. ఈరోజు ములంకాడ కూర వండుదాం అనుకుంటున్నానండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకుని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. అందులో కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నానండి. అవి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 10 రోజులకు ఒకసారి అయితే చేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయాక ఇప్పుడైతే చిన్నగా కట్ చేసుకున్న ములంకాడ ముక్కలు వేసుకున్నానండి. అందులో గల్లుప్పే వాడుతున్నానండి నేను ఈ మధ్యని. అంటే చింతపండు పిక్క తీసేటప్పుడు ఉప్పు వచ్చి ఆ పిక్కలు మార్చితే ఉప్పు వస్తుందండి మా ఏరియాలోని, అందు గురించి ఆ ఉప్పు ఉన్నది కదా అది వేసుకున్నాను, గల్లుప్పు వేసానండి. తర్వాత టమాటాలు కూడా వేసి మూత పెట్టుకున్నానండి. పిల్లలు ములంకాడ అంత ఇంట్రెస్ట్గా తినరండి, అందు గురించి గోంగూర కూడా వండుతున్నాను అనమాట. గోంగూర అయితే బాగా కడిగేసుకున్నానండి. అందులో కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు, చిన్నది చింతపండు కూడా వేసుకొని ఇంకో వైపు అయితే పెట్టేసుకున్నానండి. అది కూడా ఉడుకుతుంది. ఈలోపు అయితే ములంకాడ ఎంతవరకు వచ్చిందనేది చూసానండి. ఇంకా టమాటాలు మగ్గలేదు, ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఇప్పుడైతే మగ్గిపోయాయండి. కారం వేసుకున్నాను అనమాట. ఇది మా ఇంట్లో కారం కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే ధనియాలు జీలకర్ర ఇది ఉంటుంది కదా. 2 స్పూన్లు వేసాను కానీ అంత ఘాటు ఏమనిపించదు. మామూలు పచ్చికారం అనుకోండి 2 స్పూన్లు వేస్తే ఘాటు ఎక్కువ వచ్చేస్తుంది, కానీ ఇది అంత ఘాటు ఉండదు అనమాట. కారం వేసుకున్నాక బాగా కలిపేసుకొని సరిపడినంత వాటర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టుకొని ఉంచుకుందాం.
ఇంకా అటు సైడ్ గోంగూర కూడా ఉడుకుతుందండి. ఇప్పుడు గోంగూరలోకి కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, గల్లుప్పు అయితే దంచుతున్నాను అనమాట. మొన్న చూపించిన గోంగూర కర్రీ అయితే, గోంగూర పచ్చడి అయితే అది వేరండి, ఇది వేరే స్టైల్ అనమాట. ఇది ఉడకబెట్టుకుంటున్నాను, అది అయితే ఆయిల్లో వేపుకున్నాము. ఎక్కువైతే ఇదే ఇష్టం అండి మా పిల్లలకి, ఇలా ఉడకబెట్టిందే ఇష్టం అనమాట. ఇంకా కూరలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడైతే భోజనానికి కూర్చున్నాము. మనం భోజనం వడ్డించేటప్పుడు ముందు కూరలు వడ్డించుకోవాలండి, తర్వాత రైస్ వడ్డించుకోవాలన్నమాట. నేను మొన్నే తెలుసుకున్నానండి. తెలుసుకున్న దగ్గర నుంచి మంచి విషయం పాటించడంలో తప్పులేదు కదా, అందు గురించి అయితే నేను ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.